నమస్కారం అండి. ఈరోజు హవన్స్ ఫర్ గ్లోబల్ గుడ్ అని చెప్పేసి డే 74. ఎందుకని అంటే కర్మ నివృత్తి కోసం, రుణ విమోచన కోసం, లోక కళ్యాణం కోసం స్వామివారు అమ్మవారు నా చేత చేయిస్తున్నారు. దాని భాగంగా ఈరోజు రుద్రహవనం చేయించుకున్నారు. అయితే ఈరోజు ఫుల్ వర్షం. అయితే మీరు చుట్టుపక్కల చూసారంటే అంతా తడిసిపోయింది. కానీ అక్కడ అగ్నిదేవుడు మాత్రం ఆగకుండా ఎంతో స్ట్రాంగ్గా బ్లేజ్ చేస్తున్నారు. స్వామి ఏంటి వెరకలా అంటే, మరి నువ్వు ఇంత కమిట్మెంట్గా వర్షంలో తడిసి చేస్తే హోమము గ్లోబల్ గుడ్ కోసం మేము అంత మాత్రం కమిట్మెంట్ ఇమా అన్నారు. అలానే మొత్తం పిక్చర్లు, వీడియోలు, ఫోటోలు తీస్తుంటే అంతా రుద్రులై ఎంతో ఫియర్స్గా రాక్షసులతో, దెయ్యాలతో, మనకుండే పిచ్చి కర్మలతో ఫైట్ చేస్తున్నట్టు ఫోటోలు అనమాట. నాకేమో భయమేసింది, ఏంటండి ఈ ఫోటోలు ఇంత రుద్రంగా ఉన్నాయి, నేను ఏమైనా తప్పు చేశానా, అహంకారం అయిపోయానా, దానికైనా ఇలా కోపం వచ్చి ఇలా ఫోటోలు ఇస్తున్నారు అంటే, కాదమ్మా ఇవన్నీ మేము మీలో నువ్వు అన్నావు కదా సంకల్పము, అందరి లోకంలో ఉండే కర్మను తొలగించమని, దానికే చేస్తున్నా అని ఒక నవ్వు లాంటి ఒక అగ్ని బొమ్మ వచ్చిందనమాట స్వామివారి దర్శనం. సో అలా మనం అనుకుంటాం కష్టకాలంలో స్వామి మనల్ని పట్టుకుంటారా, ఆరతిస్తారా, మనల్ని చేరదీస్తారా అని. కానీ మనం కమిట్మెంట్ చూసామంటే వాళ్ళు మనకన్నా గట్టిగా మన కోసం కమిట్మెంట్ చూపిస్తారు. అది సర్వం శ్రీ జగదంబార్.